అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Vignan కళాశాలలో సృజనోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. విద్యతో పాటు విద్యార్థులలో సృజనాత్మకతను వెలికి తీయడానికి, ఆహ్లాదకర వాతావరణంలో విద్యార్థుల నైపుణ్యాలను పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని కళాశాల కరస్పాండెంట్ ఇనపకోళ్ల గణేష్ చౌదరి అన్నారు. ఏ రంగంలో స్థిరపడినా చదువు మన జీవితాలకు విలువలు జోడించి ఉన్నతులుగా చేస్తుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో ఆహుతులను అలరించారు.
ముఖ్య అతిథి వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ,
విద్యార్థులు చదువుతో పాటు తమలో దాగి ఉన్న ప్రత్యేకతలను వెలికి తీయాలన్నారు. ఈ కార్యక్రమంలో Reddy Radhakrishna, Mallipudi Ganeswararao, V Saikumar Babu, academic director K సత్యనారాయణతో పాటు ఇతర అధ్యాపక, అధ్యాపకేతర బృందం పాల్గొన్నారు. కార్యక్రమంలో Bigg Boss season 9 winner Kalyan Padala ఆకస్మికంగా విచ్చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. తనను ఓటింగ్తో గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
అమ్మా, మమ్మల్ని కాపాడు తల్లి.
నీ అమ్మవారు నిన్ను కాపాడుతుందనుకుంటున్నావా? అది మూగది, రాయి బొమ్మ. అది నన్నేం చేస్తుంది? ఆ? ఏయ్.
మన విద్యార్థి లోకాన్ని దయచేసి అందరూ కూడా కుర్చీల్లో కూర్చోవాలి. మన సంస్థ మీద, మన విద్యార్థుల మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడికి.
తెలీదు, బట్ తెలియని వాళ్ళ కోసం ఎంత చేస్తారో ఎగ్జాంపుల్ మీరే అనుకుంటా, మ్యాక్సిమం విజ్ఞాన కాలేజ్ అనుకుంటా. సో మా ఫ్రెండ్.
మనకి మంచి పరిపాలించినటువంటి మహనీయుల్ని మనం ఎప్పుడు గౌరవించుకోవాలి. ఎప్పుడు ఎవరైతే ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో దాన్ని కూడా మీలో సోషల్ మీడియాలో అలవాటు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. మరి దాన్ని కూడా ఎప్పటికప్పుడే మనం వివరణ ఇవ్వకపోతే అదేదో మనకి చిన్నప్పుడు మనం బ్రాహ్మణుడు మేక కథ విన్నాం, చదువుకున్నాం. అటువంటి అంచేత ఈ విషయం చెప్పాలని చెప్పని మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మీలో చాలామంది మరి చక్కగా మరి ఈ యొక్క ఈ కొత్త టెక్నాలజీలో ఎక్స్పర్ట్లు కాబట్టి ఈ మంచిని కూడా మనకి ఎప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే చాలా గౌరవం, అభిమానం. అంతే తప్ప మన దూరం అని చెప్పి అమలాపురం నుంచి బయటకు వచ్చేది తప్ప మనకు అమలాపురం అన్న ఇష్టమే, రాజమండ్రి అయినా ఇష్టమే, కాకినాడ అయినా ఇష్టమే. ఇప్పుడు అలా మాట్లాడుకోవాలంటే కాకినాడ నుంచి మరి ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి గారు వేళ బయటికి తీసుకొచ్చారని దానికి సమాధానం వాళ్ళు చెప్పలేరు. అంటే అందరూ మనకు సమానమే, కానీ మన అవసరాన్ని బట్టి మనం మారాం.